June 4, 2024న tdp party అలయన్స్తో కూటమితో కలిపి అధికారాన్ని అయితే ఫామ్ చేయబోతోంది. సుమారుగా 140 సీట్లతో అధికారానికి వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదైతే నేనైతే మటుకు ఆల్మోస్ట్ 1.5 ఇయర్గా ఇదే చెప్తున్నాను. ఇదే విషయాన్ని నేను చంద్రబాబు నాయుడు గారు కూడా పర్సనల్గా చెప్పాను. అది ఎప్పుడు అంటే జనవరి 2, 2023 నేను కలిశాను. కలిసినప్పుడు ఒకటే మాట చెప్పాను, ఏంటంటే sir you are going to rock the election, అద్భుతమైన రిజల్ట్ చేయబోతున్నారు మీరు, చాలా మంచి రిజల్ట్ అయితే రాబోతుందని చెప్పాను. అదే ఇప్పుడు నిజం కాబోతుంది. ఈ ఎన్నికల్లో నాకు తెలిసినంత మటుకు tdp పార్టీనే అధికారంలోకి అయితే షూషాట్గా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైనా వాదనలు చెప్పినా కూడా ఒరిజినల్గా సిస్టమేటిక్గా స్టడీ చేసిన నేనైతే ప్రిడిక్ట్ చేసేది ఏంటంటే tdp పార్టీనే అధికారంలోకి రాబోతుంది.
అంటే జనరల్ కొంతమంది జగన్ గెలుస్తాడు, జగన్ మళ్ళీ రెండోసారి సీఎం అవుతాడని ఇట్లా, అంటే పేర్లు ఎందుకులేండి, కొంతమంది చెప్తా ఉన్నారు, గట్టిగా బల్లగుద్ది మరీ చెప్తా ఉన్నారు.
అవును, అవును, చెప్తాను.
మరి వాళ్ళు ఎలా అంటే మీ లెక్కలు మీరు దేని ప్రకారం చెప్తున్నారు, వాళ్ళు ఎలా చెప్తున్నారు అనుకోవాలి మనం?
అవును, డిఫరెన్స్. ఎస్ సార్, యాక్చువల్గా ఆస్ట్రాలజీ చెప్పాలంటే 5 పారామీటర్స్ అండి. సింపుల్గా చెప్పాలంటే ఫస్ట్ పుట్టిన డేటు, పుట్టిన మంత్, పుట్టిన ఇయర్, పుట్టిన టైము, పుట్టిన ప్లేసు. ఇవి పారామౌంట్ ఇంపార్టెన్స్, ఇవి చాలా ఇంపార్టెంట్. సో ఏ జాతకం చెప్పాలన్నా కూడా ఈ 5 పారామీటర్ లేకుండా జాతకం చెప్పకూడదు. ఇంకొక ఇంపార్టెంట్ పారామీటర్ ఏంటంటే ఒరిజినల్ డేటా ఉండాలి. అంటే ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే చాలామంది జ్యోతిష్యులకి ఒరిజినల్ డేటా దొరకదు, అంటే పొలిటీషియన్కి యాక్సెస్ ఉండదు, ఆ స్థాయికి కూడా వెళ్ళలేరు.
దొరకదు, వెళ్ళలేరు. ఒకటి. రెండోది, అందరు పొలిటీషియన్లకి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ దొరకాలని ఏం లేదు.
వెళ్ళనప్పుడు ఒరిజినల్ డేటా ఉండదు, ఒరిజినల్ డేటా ఉండదు.
ఇప్పుడు ఆ రోజుల్లో వీళ్ళందరూ 50లో 60లో పుట్టుంటే ఆ టైం వేసి ఉంటారు, డేట్ మేబీ చెప్తారు కానీ కరెక్ట్ టైం దొరకదుగా.
యాక్చువల్గా అది ఉందండి. ఒక డిఫరెన్స్ ఏంటంటే ఆంధ్రాలో కొంత బాగా నోట్ చేస్తారు, రాయలసీమ తెలంగాణలో కొంత ప్రాక్టీస్ తక్కువ ఉంది. పుట్టిన టైంలో నోట్ చేసే టైం ప్రాక్టీస్ తక్కువ ఉంది, ఆంధ్రాలో అయితే ఎక్కువ నోట్ చేస్తారు. యాక్చువల్గా జగన్ గారి విషయం ఏమవుతుందంటే మీరు ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా ఆయన గురించి చెప్పేది ఏంటంటే ఆయన తెల్లవారుజామున అర్ధరాత్రి 1:30 పుట్టారని, కన్యా లగ్నం అని, ఆరుద్ర నక్షత్రం అని, బుధ మహాదశ నడుస్తోంది, 17 సంవత్సరాలు తిరుగులేదని, 3 సార్లు అధికారం చెప్తున్నారు. కానీ ఇక్కడ తెలియాల్సిన విషయం ఏంటంటే అత్యంత కాన్ఫిడెన్షియల్గా పెట్టిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి టైమ్ ఆఫ్ బర్త్. ఇంతవరకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఒరిజినల్ డేట్ ఆఫ్ బర్త్ బయటకు రాలే, ఎవ్వరికీ తెలియదు.
ఎవరికి తెలియదా?
ఇక్కడ లక్కీ ఏంటంటే I'm the only person, నాకు తెలిసినంత మటుకు అత్యంత తక్కువ మందులో I'm the only person to have the original data. So Jagan గారి ఒరిజినల్ డేటా నా దగ్గర ఉంది. ఎవరిస్తే యాక్యురేట్గా ఉంటుందో వాళ్ళు ఇచ్చారు.
ఎవరని నేను చెప్పడానికి లేదు, ఎందుకంటే చాలా కాన్ఫిడెన్షియల్గా పెట్టమన్నారు, అత్యంత కాన్ఫిడెన్షియల్గా పెట్టిన డేటా అది. సో ఈ జ్యోతిష్కులు చెప్తున్న అనాలిసిస్ ఖచ్చితంగా రాంగే, ఎందుకంటే ఆయన 1:30 పుట్టలేదు, వీళ్ళు చెప్తున్న జాతకంలో ఆయనకు సంబంధం లేదు.
అసలు ఆయన ఏ నక్షత్రం అనేది కూడా
అది కూడా చాలా ప్రైవేట్ అండి, అది కూడా చెప్పడానికి లేదు. అంటే ఈ స్టూడియో ముఖంగా నేను చెప్పలేను యాక్చువల్గా. అది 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 ఎందుకంటే అంత కాన్ఫిడెన్షియల్గా పెట్టమన్నారు, ఎందుకంటే ఇది ఎక్కడ షేర్ చేయొద్దని చెప్పారు. ఒకటి, ఒక ఆస్ట్రాలజర్ అయితే ఫ్యామిలీ ఆస్ట్రాలజర్ నాకు చాలా యాక్సెస్ ఉంది అంటారు, కానీ ఆయన కూడా డేటా లేదు. సో ఒక రకంగా చెప్పాలంటే పేరు చెప్పను కానీ ఆయన దగ్గర కూడా ఒరిజినల్ డేటా లేదు, ఎవరి దగ్గర లేదు. సో నా దగ్గర ఏంటంటే నాకున్న సోర్సెస్లో ప్రాపర్ డేటా వచ్చింది. సో ఆ ప్రాపర్ డేటా కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంది. ఇప్పుడు మార్కెట్లో ఏదైతే చెప్తున్నారో, సో ఏ జ్యోతిష్యులు చెప్పినా కూడా అది నిజమే కాదు, అది గాలివాటంగా చెప్పేది తప్ప ఒరిజినల్ కాదు.
దానికి
ఒరిజినల్ జాతకం ప్రకారము రిజల్ట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి 2024 సంవత్సరం చాలా వీక్గా ఉంది. ఇటువంటి ఒక గ్రహస్థితి ఉన్నప్పుడు పొలిటికల్గా సక్సెస్ అనేది చాలా కష్టం. సో ఆయన పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కంపారిటివ్గా తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో tdp పార్టీ జాతకం కూడా
అంటే ఆయన జాతకం ప్రకారం ఆయనకి ఏ దశ నడుస్తుంది ఇప్పుడు?
అది కూడా చెప్పకూడదు. సో ఎవ్రీథింగ్ is confidential దశ కానీ అది చెప్పకూడదండి, ఎందుకంటే ఇది ఒక ఫార్ములా, ఒక ప్రోడక్ట్కి ఫార్ములా ఎంత సీక్రెటో ఆస్ట్రాలజీలో కూడా పొలిటీషియన్ బర్త్ టైం అనేది చాలా సీక్రెట్ అండి, అది చాలా ప్రైవేట్ మ్యాటర్ అది.
అంటే జనరల్గా చాలా మందికి చాలా దశలు నడుస్తూ ఉంటాయి కదా.
ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే జాతకం తెలుసుకుని ఒక ప్రయోగాలు చేస్తుంటారు, నెగిటివ్ ఎనర్జీ ప్రయోగం చేస్తుంటారు, రైట్? ఆ పుట్టిన సమయం తీసుకుని వారి జాతకం తీసుకుని. అందుకే ఏం చేస్తారంటే పొలిటీషియన్స్ వీలైనంత వరకు బయటికి చెప్పరు. ఇక జగన్మోహన్ రెడ్డి గారి విషయం వచ్చేసరికి అందరూ ఆయనకు పాజిటివ్గా చెప్తున్నారు కాబట్టి ఆయన ఏమనుకున్నారంటే అంత పాజిటివ్గా చెప్తున్నప్పుడు ఇంకా నేను బయటికి చెప్పేది ఏముంది నా జాతకం అని చెప్పి ఆయన వదిలేశారు. సో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్లో అందరూ అదే ఫాలో అవుతున్నారు కాబట్టి ఆయన వదిలేశారు. ఆయన జాతకం అయితే బయటకు రానివ్వట్లే. సో వాళ్ళంతా ఒక ఇల్యూజన్లో ఉన్నారు, ఆయన 3 సార్లు అధికారంలోకి వస్తారు, ఆయనకు బుధదశ నడుస్తుంది. కానీ ఏది నిజం కాదు, ఆయనకు బుధదశ నడవట్లేదు, ఆయన జాతకం మీరు చూసేది కూడా కాదు. ఖచ్చితంగా it's a different data.
Okay
ఇదే కదండి, చాలామంది పొలిటీషియన్స్ డేటా అయితే మీకు దొరకదు, అసలు ఫ్రీగా అసలు దొరకదు.
ఓకే. ఇప్పుడు మరి ఆయన అంటే ఓడిపోతున్నారంటే కూటమి గెలుస్తున్నట్టు అంటారా మరి?
కూటమి గెలుస్తుంది 140 సీట్లు సుమారుగా.
అంటే ఎట్లా చెప్తున్నారు అంత వస్తాయని చెప్పి?
ఇది పారామీటర్ ఏంటంటేనండి, ఆ చంద్రబాబు నాయుడు గారిది యాక్చువల్గా అడిగా నేను, వారిని అడిగితే వారిది డేట్ మంత్ ఇయర్ ఉంది కానీ టైం లేదు, సో ఆయనకు గుర్తు కూడా లేదు ఆయనకి.
చంద్రబాబు నాయుడు గారిది కూడా లేదు కదా డేట్.
సో అప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటంటే పార్టీ జాతకం తీసుకోవడము, లేకపోతే వారి సంతానం కానీ భార్య గారి జాతకం కానీ తీసుకోవడం, రైట్? సో ఇక్కడ నేనేం చేశానంటే బేసికల్గా పార్టీ జాతకం తీసుకున్నాను. పార్టీ అనేది మార్చి 29, 1982 ఈవినింగ్ టైంలో హైదరాబాదులో
ప్రకటించారు. అవును.
ప్రకటించారు. దాన్ని మనం బేసిస్గా తీసుకోవాలి. పార్టీకి ఏంటంటే వృషభ రాశి, పార్టీ పుట్టినప్పుడు వృషభ రాశి. ప్రస్తుతం ఏంటంటే మనం గోచారం చెక్ చేయాలి. ఎందుకంటే గోచారం ఎందుకు చూస్తామంటే కరెంట్ ట్రెండ్ చెప్పాలి అంటే గోచారం చూస్తాం.
పాలిటిక్స్లో ఎప్పుడు కూడా శని అనే ప్లానెట్ చాలా ఇంపార్టెంట్. శని ఎందుకంటే ప్రజలు, డెమోక్రసీ. అలాగే చంద్రుడు ఏంటంటే ప్రజల సైకాలజీ. ఒక పార్టీ గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ ట్రెండ్ ఏంటి, వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారా అని చెక్ చేయాలంటే చంద్రుడు శని చూడాలి.
ఓకే.
శని అనేవాడు మనస్కారకుడు, ప్రజల మనసు. శాటన్ అనేవాడు ప్రజలు. సో బై అండ్ లార్జ్ ప్రజల సైకాలజీ ప్రజలు. సో ఆ కాంబినేషన్ ఇప్పుడు ఏమవుతుందంటే గోచారంలో 10వ స్థానంలో శని నడుస్తుంది. 10 శని అనేది ఏంటంటే డెమోక్రసీలో శనికి అత్యంత బలమైన పొజిషన్ అది. 1994లో కూడా 30 ఏళ్ల క్రితం కూడా ఇదే విధంగా శని కుంభరాశిలో వృషభ రాశికి నడిచింది. అదే 30 ఏళ్ల తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే పొజిషన్కి వచ్చింది. అది 2023 జనవరిలో వచ్చింది. అది వచ్చినప్పటి నుంచి కూడా ఏంటంటే మీకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా tdp పార్టీ అన్ఎక్స్పెక్టెడ్ విజయాన్ని సాధించింది.
అవును.
ఇది ఒక రకంగా చెప్పాలంటే రిహార్సలే. ఈ రిహార్సల్ అనేది ముందు మనకు తెలిసింది, ఇప్పుడు రిజల్ట్ అయితే రాబోతుంది. ఈ రిజల్ట్ అయితే మటుకు 94 లాగే ఉంటుంది.
94లో వచ్చినట్టు వన్ సైడ్ ల్యాండ్ స్లైడ్.
140 అనే పారామీటర్ ల్యాండ్ స్లైడ్, ఈజీగా ఒక రకంగా చెప్పాలంటే ల్యాండ్ స్లైడ్ అని చెప్పొచ్చు. 140 అనేది అసలు ఎందుకు చెప్పాము అంటే ఆ ప్రొపోర్షన్తో కంపేర్ చేసి చెప్పాము.
Okay.
Like, share and subscribe to Rajaneethi Channel.